Welcome to MeeTV news. నేను ప్రసాద్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో బీజేపీ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు కేసీఆర్ మీద సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఈ రోజైన ప్రచారంలో పాల్గొని కేసీఆర్ దమ్ముంటే జూబ్లీహిల్స్ గల్లీలో ప్రచారం చేయండి, జూబ్లీహిల్స్ ప్రజలను ఓట్లు అడగండి, 10 ఏళ్ల పాలనలో జూబ్లీహిల్స్ ప్రజలను మీరు భారీగా మోసం చేశారు, 10 ఏళ్ల పాలనలో మీరు జూబ్లీహిల్స్ కి ఏమాత్రం అభివృద్ధి జరగలేదు, ఫామ్ హౌస్ లో పడుకొని పాలన కొనసాగించారు, ఫామ్ హౌస్ లో పడుకొని ప్రభుత్వాన్ని నడిపించారు, ఫామ్ హౌస్ లో పడుకొని అధికారులని శాసించారు, ఫామ్ హౌస్ లో పడుకొని మీరు అధికారికంగా ఎన్ని ఈ రాజభోగాలు అనుభవించారో రాష్ట్ర ప్రజలకందరికీ తెలుసు. బంగారు తెలంగాణ దేశాన్ని రాష్ట్ర ప్రజలకు నమ్మించి కేవలం మీ కుటుంబం బంగారు కుటుంబం చేసుకున్నారు. జూబ్లీహిల్స్ ఎందుకు అభివృద్ధి జరగలేదు? పక్కనే ఉన్న ఖైరతాబాద్ ఎందుకు అభివృద్ధి జరిగింది? కేవలం నీకున్న స్వార్థంతోనే. ఈ రోజు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. 10 ఏళ్ల పాలనలో రాష్ట్ర ప్రజలని భారీగా కుట్రలతో, మోసాలతో, దగాలతో మీరు భ్రష్టు పట్టించారని ఆయన ఘాటైన విమర్శలు చేశారు. ఈ రోజు బీజేపీ భారతీయ జనతా పార్టీతో అభివృద్ధి జరుగుతుందని మీరు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఇక్కడ జరుగుతున్న హోరులో చేస్తున్న యుద్ధంలో గెలుపెవరిదనేది ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలే నిర్ణయిస్తారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు తీసుకున్న సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, దేశానికి చేస్తున్న సేవా కార్యక్రమాలు కావచ్చు, అవన్నీ జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచించి దీవించి మా భారతీయ జనతా పార్టీ నాయకుని గెలిపించి బలపరిచి రేపు పాలన సాగిస్తామని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. 10 ఏళ్ల పాలనలో కేవలం మీ కుటుంబమే బంగారం అయ్యింది, మిగతా వాళ్ళంతా భ్రష్టు పట్టారు. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, మీరు చేస్తున్న కుట్రలు ప్రజలందరూ గమనిస్తున్నారు. జూబ్లీహిల్స్ ప్రజలందరూ ఆలోచించి మీరు భారతీయ జనతా పార్టీ నాయకుడికి ఓటేసి భారతీయ జనతా పార్టీకి మీరు హారతులు పట్టాలని కేంద్ర మంత్రి వారు పదే పదే చెప్పుకొస్తున్నారు. మొత్తానికి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ ప్రజలు ఎవరికి పట్టం కడతారో, ఎవరికి దీవెనలు అందిస్తారో, ఎవరికి హారతులు పడతారో, ఎవరు పాలన ముందుకు తీసుకొస్తారో, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం, ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మా నాయకుడే గెలుస్తారు, మేము చేసిన సంక్షేమ పథకాలే ప్రజల మమ్మల్ని కాపాడుతాయని వాళ్ళు కూడా పదే పదే చెప్పుకొస్తున్నారు. చూడాలి జూబ్లీహిల్స్ ప్రజలు ఎవరికి ఓటేస్తారు. చూస్తున్న వాడిని MeeTV news, నేను ప్రసాద్, కల్వకుర్తి నుండి.